సో నా పేరు నవీందర్ రెడ్డి అండి. ఒక ఎకరా పన్నెండు గుంటలు ఏరియా మాది. సో దీంట్లో రెండు పార్టిషన్గా చేసి ఒకటి వచ్చేసి ముప్పై గుంటలు వచ్చేసి పంగైషస్, పావు ఎకరా వచ్చేసి కొరమీను సాగు చేస్తున్నాము. సో నేను బిఫోర్ that నేను ఫస్ట్ mahipal సార్ని కనెక్ట్ అయినా, ఎందుకంటే నాకు బేసిక్ నాలెడ్జ్ బేస్ ఉంది తప్ప పాండ్లో కల్చర్ అయితే చేయలేదు ఇంతకుముందు. సో mahipal సార్ని కలిసి సో నాకు సపోర్ట్ చేస్తా అంటే నేను ఇట్లా ఫార్మింగ్ చేద్దామని అనుకుంటున్నా అంటే సో ఓకే మేము సపోర్ట్ చేస్తాం సార్ అని చెప్పారు. సో నేను సీడ్ తీసుకున్న సార్ దగ్గర నుంచి సీడ్ ప్లస్ ఆ సపోర్ట్ కూడా కంటిన్యూ అవుతుంది లాస్ట్ వన్ ఇయర్ నుంచి. వన్ ఇయర్ అవుతుంది మేము ఇది స్టార్ట్ చేసి, బట్ కల్చర్ స్టార్ట్ చేసి నైన్ మంత్సే అవుతుంది. ఓకే, పంగైషస్ వచ్చేసి అరౌండ్ ఆరు వేలు పిల్ల వేసినాము. కొరంబీన్ వచ్చేసి రెండు వేల ఐదు వందల పిల్ల తెచ్చినాము. బట్ మేము గ్రేడింగ్ కూడా చేసుకుని ఇంటి దగ్గర ఒక వన్ మంత్. సో ఆ గ్రేడింగ్లో కూడా నాకు కొంచెం ఏంటంటే సీడ్ చనిపోయింది గ్రేడింగ్లో, నాకు కరెక్ట్గా తెలియక వాటర్ చేంజ్ చేయాలి రెగ్యులర్గా, అది కూడా కరెక్ట్గా తెలియదు నాకు. సో ఆ తర్వాత సి విటమిన్ సార్ సజెస్ట్ చేసినట్టు సి విటమిన్ ప్లస్ మినరల్స్ అవి యూస్ చేస్తూ వస్తే సో మోటాలిటీ రన్నింగ్ మోటాలిటీ తగ్గింది. వన్ మంత్ అక్కడ గ్రేడ్ చేసుకున్న తర్వాత తీసుకొచ్చి పాండ్లో వదిలినాం. పాండ్లో వదిలేసరికి అరౌండ్ ఒక ఎయిటీన్ హండ్రెడ్ పీసెస్ ఉంటాయి అప్పటికి. సో ఎయిటీన్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి ఎయిటీన్ హండ్రెడ్ పీసెస్ ఉంది నాకు అప్పుడు. So around nine months back నేను పాండ్లో వదిలిన. వదిలిన తర్వాత పాండ్లో ఒక వన్ మంత్ బాగానే ఉంది. ఆ తర్వాత మళ్ళీ రన్నింగ్ మోటాలిటీ స్టార్ట్ అయింది. రన్నింగ్ మోటాలిటీ స్టార్ట్ అవ్వడం వల్ల మళ్ళీ సార్ చెప్పిన సార్ వచ్చి ఒకసారి విజిట్ కూడా చేసారు. చేసిన తర్వాత మళ్ళీ మేము సి విటమిన్ మినరల్స్ సో రెగ్యులర్గా తర్వాత జియోలైట్ యూస్ చేస్తున్నాం. సో అక్కడ నుంచి మళ్ళీ తగ్గింది రన్నింగ్ మోటాలిటీ. సో చలికాలం వచ్చేసరికి మళ్ళీ ఫీడ్ తీసుకోవడం మానేసింది. సో మధ్యలో డిసీజ్ అంటూ నేనైతే ఏం చూడలేదు. లాస్ట్ ఫార్మింగ్ స్టార్ట్ చేసిన నుంచి డిసీజ్ లాంటిది అయితే ఏం చూడలేదు. రెగ్యులర్గా వాటర్ చేంజ్ చేస్తున్నాం. ఇంకోటి ఏంటంటే మధ్యలో చలికాలం అప్పుడు అంటే అరౌండ్ నవంబర్ డిసెంబర్ ఆ టైంలో ఫీడ్ తీసుకోలేదు. సో ఎందుకు తీసుకోలేదు అని నేను మళ్ళీ సార్ని కనెక్ట్ అయితే సో చలికాలం కొంచెం తక్కువే తీసుకుంటుంది అని నాకు సజెస్ట్ చేశారు. ఆ తర్వాత ఆ టైంలో మినరల్స్ ఎక్కువ యూస్ చేశాను ఫీడ్ కంటే కూడా, ఎందుకంటే అవి ఎక్కువ తిన్నట్లే కాబట్టి మినరల్స్ యూస్ చేశాను. ఆ తర్వాత నాకు గ్రోత్ అయితే కనపడలేదు. సో చలికాలం ఆ టైంలో అరౌండ్ ఒక ఫోర్ మంత్స్ తర్వాత గ్రోత్ లాక్ అయినట్టు కనిపించింది. సో నేను యూస్ చేస్తున్న ఫీడ్ నాకు కరెక్ట్ కాదేమో అని మళ్ళీ సార్ని అడిగిన, సార్ ఇట్లా రెగ్యులర్గా యూస్ చేస్తున్న ఫీడ్ బట్ అది గ్రోత్ కనిపించట్లేదు. సో అంటే సార్ మళ్ళీ వేరే ఫీడ్ సజెస్ట్ చేశారు, ఒకసారి ఇది ట్రై చేసి చూడండి అని. సో నేను అప్పుడు స్కర్టింగ్కి వెళ్ళిన. స్కర్టింగ్కి వెళ్ళిన తర్వాత నాకు వెంటనే గ్రోత్ అనేది అప్ అయింది. సో అక్కడ నుంచి గ్రోత్ బాగానే వచ్చింది. నాకు అరౌండ్ ఇప్పుడు నైన్ మంత్స్ అవుతుంది కొరమీను స్టార్ట్ చేసి. మినిమం పీస్ వచ్చేసి seven fifty eight hundred grams నుంచి one hundred twenty twenty five grams వరకు ఉంది ప్రస్తుతానికి. సో ఆన్ అండ్ యావరేజ్ ఒక వన్ కిలో అవుతుంది, ఖచ్చితంగా ఉంది కిలో. నేను ఆల్రెడీ పట్టుబడి కూడా పడుతున్నాను, రెగ్యులర్గా వీక్లీ పట్టుబడి చేస్తున్నా. వీక్లీలో ఆన్ అండ్ యావరేజ్ ఒక యాభై అరవై కిలోలు పోతుంది నాకు. సో ఇప్పటికి ఒక నాలుగు పట్టుబడులు పట్టిన.
సో ప్రతి పిల్ల మినిమం నైన్ హండ్రెడ్ గ్రామ్స్ అవుతుంది, నైన్ నైంటీ గ్రామ్స్ ఉంది మినిమం. సో మ్యాక్సిమం వచ్చి one K G thirty grams three hundred grams వరకు వచ్చింది నాకు మ్యాక్సిమం. ఇప్పుడు ఈ నాలుగు వారాలు నేనైతే ఏదైతే వీక్లీ పట్టినో సో దాని ప్రకారం అయితే నాకు minimum nine hundred ninety grams నుంచి one K G three hundred grams వరకు అయితే ఉంది. ఇంకా ఫిష్ ఉంది నాకు ఇంకా. సో నేను అట్లా వీక్లీ మాత్రమే పోదాం అనుకున్నా, తర్వాత రీటైల్లోకి మూవ్ అయిదామన్న థాట్లో ఉన్నా. సో ఫిష్ గ్రోత్ అయితే నాకు బాగుంది. రన్నింగ్ మొటాలిటీ వల్ల నాకు కొంచెం ఇబ్బంది అనిపించింది. బట్ ఏంటి అంటే సో మిస్టేక్ ఎక్కడ అనేది నాకు కరెక్ట్ తెలియలే. బట్ రెగ్యులర్గా సార్ని కనెక్ట్ అవుతూ మెడిసిన్ మినరల్స్ వేరే పెద్దగా నేను యూస్ చేసింది అయితే ఏం లేదు ఈ లాస్ట్ వన్ ఇయర్ నుంచి. C C vitamin, minerals, so ఆ తర్వాత ప్రోబయోటిక్, ఇంకోటి వచ్చేసి జియోలైట్. జియోలైట్ యూస్ ఇవే నేను పెద్దగా యూస్ చేసింది ఏం లేదు, ఇవే ఇది యూస్ చేస్తూ మూవ్ అయినా. గ్రోత్లో మాత్రం నేను చాలా సాటిస్ఫై అయినా. ఈవెన్ టేస్ట్లో కూడా ఫిష్ టేస్ట్ కూడా చాలా బాగుందని ఫీడ్బ్యాక్ వస్తుంది నాకు. సో దానివల్ల కస్టమర్ పెరిగింది నాకు. సో ఇది ఒకటి కొరమీను. సో పంగైషస్ వచ్చేసి ఎయిట్ మంత్స్ అవుతుంది. సో నేను ఎయిట్ మంత్స్ అయితే ఇంకోటి కొరమీను సీడ్ మాత్రం నేను నాలుగు ఇంచులు తీసుకొచ్చిన nine months back four to five inch seed తీసుకొచ్చిన. సో నాకు ఈ టైం పట్టింది నైన్ మంత్స్కి అరౌండ్ నాకు సెవెన్ మంత్స్కి కేజీ వచ్చింది. బట్ అన్నీ రాలేదు, టెన్ పర్సెంట్ వచ్చింది. సో నైన్ మంత్స్లో ఆన్ అండ్ యావరేజ్గా sixty to seventy percent K G వచ్చేసింది నాకు. కొంచెం ఆ మొటాలిటీ వల్ల ఇబ్బంది. సో కొరమీన్ అయితే. సో పంగైషస్ వచ్చేసరికి నాకు ఇప్పుడు ఎయిట్ మంత్స్ అవుతుంది. ఎయిట్ మంత్స్లో ఆన్ అండ్ యావరేజ్గా మినిమం సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంది. మ్యాక్సిమం వచ్చేసి one K G two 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 hundred grams వరకు అయితే ఉంది పంగైషస్. ఇది ఎయిట్ మంత్స్ అవుతుంది. సో ఇది స్టార్ట్ చేసినప్పుడు పంగైషస్లో అయితే రెగ్యులర్గా వాటర్ ఎక్స్చేంజ్ చేసిన నేను ఒక one two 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 to three months regular water exchange చేసిన. నాకు అది కరెక్ట్ అనిపించలే, అంటే నాకు టైం సరిపోవట్లేదు వాటర్ ఎక్స్చేంజ్కి. నేనే రెగ్యులర్గా వాటర్ వదులుతున్నా మళ్ళీ తీస్తున్నా అంటే నాకు రెండు మోటార్లు, ఒకటి వచ్చి రెగ్యులర్ బోరు, ఇంకోటి వచ్చి సపరేట్గా మళ్ళీ బోరు కొని తీయాలి అంటే వాటర్ ప్రాబ్లం అవుతుంది నాకు. అది నేను ప్రైవేట్ ఎంప్లాయీ, సో రావాలి వాటర్ తీయాలి అంటే అక్కడ ఇబ్బంది అవుతుంది, జియోలైట్ వేసి చూడండి అన్నాడు. సో నేను అది చేసిన. సో ఫస్ట్ ఒక త్రీ త్రీ డేస్ జియోలైట్ ఒక టెన్ కేజెస్ వేసిన, తర్వాత సిక్స్ సిక్స్ డేస్కి, తర్వాత టెన్ డేస్కి, తర్వాత ఫిఫ్టీన్ డేస్ అట్లా వేస్తూ వచ్చి వాటర్ తీయడం కంప్లీట్గా మానేసిన ఈ ఫోర్ టు ఫైవ్ మంత్స్ నుంచి. సో అరౌండ్ నేను డిసెంబర్లో మానేసిన, ఇప్పుడు మే మే కూడా కంప్లీట్ అయిపోయింది. సో డిసెంబర్లో మానేసిన వాటర్ తీయడం పంగైషస్కి. ఈ జియోలైట్ అనేది మెయింటైన్ చేస్తూనే ఉన్నా, టెన్ టు ట్వెల్వ్ డేస్కి టెన్ కేజెస్ వేస్తున్నా. సో నాకు వాటర్ ప్యూరి ప్యూరిటీ అయితే చాలా బాగుంది. ఇప్పుడు వచ్చి నేను అందుకే సార్తో కూడా చెక్ చేయించిన, సో ఇది కరెక్టా కాదా అనేది కూడా. సో ఈ ఫైవ్ మంత్స్లో నేనైతే వాటర్ తీయలేదు, పంగైషస్ వాటర్ అయితే తీయలేదు, గ్రోత్లో ఇంపాక్ట్ పడలేదు. ఈ ఫైవ్ మంత్స్లో నాకు ఒక్క చేప చనిపోయింది. అది లాస్ట్ ఒక వన్ మంత్ బ్యాక్ ఒక చేప చనిపోయింది. అది దెబ్బ తగిలి చనిపోయింది. అది నేను చూసిన దాన్ని ఎందుకు అనేది, దెబ్బ తగిలింది దాని తలపైన, దెబ్బ తగిలి చనిపోయింది తప్ప ఒక్కటే ఒక పీస్ చనిపోయింది ఫైవ్ మంత్స్లో. ఎలాంటి ప్రాబ్లం రాలే పంగైషస్ అయితే. బట్ కొరమీన్కి వచ్చేసరికి కొంచెం మొటాలిటీ, రన్నింగ్ మొటాలిటీ ఉంది. అది ఎందుకు అనేది నాకు అర్థం కాలేదు. సో అందుకని సార్ని ఒకసారి విజిట్ చేసి మళ్ళీ ఒకసారి నాకు సజెస్ట్ చేయమని చెప్పాను. సో నేను మాత్రం చాలా సాటిస్ఫైగా ఉన్నా.
సీడ్ ఫీడ్ విషయంలో ప్లస్ నాకు రెగ్యులర్గా కమ్ కమ్యూనికేషన్, నేనే కుదిరితే ఇంకా కుదరకపోతే ఫోన్లో లిఫ్ట్ చేయలేదు, బట్ వాళ్ళు మాత్రం సో mahipal సార్ కానీ ఆ టీం కానీ వాళ్ళైతే ప్రాపర్గా రెస్పాండ్ ఇచ్చారు నాకు. నేనే లేపలే, నేను క్లియర్గా చెప్తున్నా, నేను కొంచెం పర్సనల్ వర్క్లో ఉండి నేను ఫోన్లు లిఫ్ట్ చేయలేదు, బట్ రెస్పాండ్ అవ్వలేదు. బట్ వాళ్ళు మాత్రం నాకు ప్రాపర్గా రెస్పాండ్ అయ్యారు. టైంకి మెడిసిన్ కావాలంటే మెడిసిన్, ఫీడ్ కావాలంటే ఫీడ్. సో నాకు ఏదైతే గైడెన్స్ కావాలో అది ప్రాపర్గా గైడెన్స్ సార్ దగ్గర నుంచి అయితే నాకు వచ్చింది. ఫార్మింగ్లో మాత్రం నేను సాటిస్ఫై ఉన్నా, I know that. But farming పరంగా సపోర్ట్ పరంగా మాత్రం చాలా సాటిస్ఫై ఉన్నా. సో నేను అది కంటిన్యూ చేద్దామని అనుకుంటున్నా సార్తో. మళ్ళీ కూడా ఇప్పుడు సార్ అదే విజిట్ చేయడానికి వచ్చారు, సో అదే చెప్తున్నా సార్తో, నేను కంటిన్యూ చేయాలనుకుంటున్నా. సో నాకున్న క్వశ్చన్స్ అన్నీ నేను మళ్ళీ రైజ్ చేసిన. సో ఇప్పటి వరకు మాత్రం వాళ్ళ టెక్నికల్గా కానీ సో వాళ్ళ సపోర్ట్ కానీ నాకు ప్రాపర్గా ఉంది. నేను సాటి ఓవరాల్గా సాటిస్ఫై అయినా. ఫార్మింగ్ పరంగా ఏంటి, ఎట్లా చేస్తే ఏంటి అనేది నాకు ఇప్పుడు అర్థమైంది. సో నేను సెకండ్ క్రాప్ తీసేప్పుడు మాత్రం ఇవన్నీ ఏవైతే నేను మిస్టేక్స్ చేసినో అవన్నీ అవాయిడ్ చేసుకుంటూ స్టెప్ ముందుకు తీసుకుపోదాం అన్నట్టు. సో నేను హ్యాపీగా ఫీల్ అవుతాను ప్రస్తుతానికి ఫార్మింగ్ వల్ల. Thank you sir, thank you Mahipal Fisheries.